బోటిక్ స్టైల్లో పైపింగ్ వేయడం ఎలాగో చూసారా? ఈరోజు నేను ఈ వీడియో ఇదే చేశానండి. ఈ వీడియో మొత్తం పూర్తిగా చూడండి, మీకు అర్థమవుద్ది. దీనిలో ఇలా పైపింగ్ వేయడం చూపించాను. ఇంకోటి త్రీ ఇన్ వన్ పాదం ఎలా వాడుకోవాలో చెప్పాను. ఈ వీడియో కంప్లీట్గా చూసి ఆ పాదం ఎలా వాడుకోవాలో, ఈ పైపింగ్ ఎలా వేసుకోవాలో చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ పాదం చూసారు కదా ఎంత సన్నగా వచ్చిందో. త్రీ ఇన్ వన్ పాదం ఉంటే ఇలా వస్తుంది. ఇది ఏంటంటే పెద్ద మిషన్ వరకే వస్తుందండి, చిన్న మిషన్లు పనిచేయదండి. ఇంట్లో మనం కుట్టుకునే చిన్న మిషన్లకి అయితే పనిచేయదు, పెద్ద మిషన్కే పనిచేస్తుంది. ఆ పెద్ద మిషన్ ఉన్న వాళ్ళ వరకు ఈ పాదాలు వాడుకోండి. పెద్ద మిషన్ అంటే ఉషా ఇలాంటివి ఉంటాయండి. ఇంకోటి మెరిట్, డబల్ సింగర్ అంటారు కదా, డబల్ సింగర్ అంటారు, అంబ్రిల్లా అంటారు, జూకీ, జాక్ ఇలాంటి మిషన్లకే వస్తుందండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాసు టైలర్ని. ఏంటండి ఈ వీడియోస్ రావట్లేదు అని చాలా మంది అడుగుతున్నారండి. అనుకోకుండా షాప్ని ఉన్న ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి షిఫ్ట్ చేయాల్సి వచ్చిందండి. అన్ని సర్దుకోవడం అంటే వల్ల లేట్ అయిందండి. రోజుల్లో అన్ని సర్దేసుకుని ఇంకా వీడియోస్ మళ్ళీ స్టార్ట్ చేస్తానండి. కంటిన్యూగా మళ్ళీ టైలరింగ్ క్లాసులు ఫస్ట్ నుంచి మొదటి నుంచి మీకు ఫ్రంట్ పార్ట్లో బ్యాక్ పార్ట్లో డౌట్స్ ఉన్నాయి కదండి, అవన్నీ క్లియర్ చేసుకుంటూ మళ్ళీ స్టార్టింగ్ నుంచి చెప్తానండి. ఈ రోజు అంటే వీడియోస్ చాలా లేట్ అయిపోయినాయని చెప్పి ఒక వీడియో చేస్తాను, సింపుల్గా ఒక వీడియో చేస్తానండి. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది త్రీ ఇన్ వన్ పాదం అంటారండి. అంటే ఏం లేదండి, ఒక పాదంతోనే పైపింగ్కి మనం మార్చుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. ఇప్పుడు లేటెస్ట్గా ఇలా వచ్చినాయండి. ఇది ఉండటం వల్ల మనకి సింగిల్ పాదం లెఫ్ట్ రైట్ అలా విడిగా కొనుక్కోవాల్సిన పని లేదండి, ఒక పాదంతోనే అన్నీ వస్తాయి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఇది ఎలా సెట్ చేసుకోవాలి, ఎలా పెట్టుకోవాలి మీకు అన్నీ అర్థమవుతాయండి. ఖచ్చితంగా రెండు మూడు రోజుల నుంచి మళ్ళీ డైలీ నేను వీడియో చేస్తానండి. తప్పకుండా నా వీడియో చూసి మీరు టైలరింగ్ నేర్చేసుకోవచ్చు. ముందుగా అసలు త్రీ ఇన్ వన్ పాదానికి మామూలు పాదానికి సింగిల్ పాదానికి తేడా ఏంటో చూద్దామండి. త్రీ ఇన్ వన్ పాదం అంటే ఇలా ఉంటుందండి. ఇలా ఉండేసి ఇక్కడ ఇటుపక్క గాడ్ ఉంటుంది, ఇటుపక్క గాడ్ ఉంటుంది. ఇది సూది దిగడానికి వచ్చే ఘాట్ అండి, మధ్యలో కూడా ఉంటుంది. అంటే దీంతో మామూలు కుట్టు కుట్టుకోవచ్చు, లెఫ్ట్ పైపింగ్ చేసుకోవచ్చు, రైట్ది పైపింగ్ చేసుకోవచ్చు. దీన్ని ఎలా మార్చుకోవాలి అంటే ఇక్కడ ఒక స్క్రూ ఉంటుంది. ఈ స్క్రూ లూజ్ చేసి టైట్ చేసినప్పుడు వస్తుంది. అది ఎలా అనేది ఇప్పుడు నేను చెప్తాను. దానికన్నా ముందు ఇప్పుడు ఈ పాదాల తేడా చూడండి. ఇది ఇలా ఉంటుంది, ఇది మామూలు పాదం, దీనికి ఇలాగే ఉంటుంది. అంటే అటు ఇటు గుంట ఉండకుండా ఇలా మధ్యలో వరకే గాడి ఉండి ఇలా ఉంటుంది. ఇది మామూలుగా మనం ఎప్పుడు జనరల్గా వాడే పాదం అనమాట, మామూలు మిషన్కి వాడే పాదం ఇది. ఈ పాదం ఇలా ఉంటుందని చెప్పాను కదా. సింగిల్ పాదం అంటే ఇలా ఉంటుంది. దీన్ని మనం సింగిల్ పాదం అంటాం. అంటే ఇటు మధ్యలో గాడి ఉండి అటు ఇటు రెండు లేకుండా సింగిల్గా ఉండేదాన్ని సింగిల్ పాదం అంటాను. ఇది లెఫ్ట్ సైడ్ పాదం. సేమ్ ఇలాగే రైట్ సైడ్ కూడా ఉంటుంది. నా దగ్గర రైట్ సైడ్ లేదని మీకు చూపిద్దాం అంటే అందుకే లెఫ్ట్ ఒకటి చెప్తున్నాను. ఇలా మూడు పాదాలు ఉంటాయి. ఇప్పుడు ఇదే ఈ త్రీ ఇన్ వన్ పాదం మన దగ్గర లేదనుకోండి, ఇది తీసుకుని మళ్ళీ పైపింగ్ వేసేటప్పుడు అంటే ఖర్చు కనిపించకుండా పైపింగ్ వేసేటప్పుడు ఈ సింగిల్ పాదం వాడుకోవాలి. అప్పుడు మళ్ళీ తీసి పెట్టి అన్నీ లేట్ అవుతూ ఉంటాయి కాబట్టి ఇలాంటితో ఇలాంటి వాటితో పని లేకుండా ఇది కొనేసుకోవచ్చండి. ఇది కొనేసుకుంటే మనం పెద్దగా ఇక్కడ మిషన్ దగ్గర పాదం మార్చే పని ఉండదు. దీన్ని ఇక్కడ స్క్రూ వైపు తీసి మనకి లెఫ్ట్ కావాలంటే లెఫ్ట్కి, రైట్ కావాలంటే రైట్కి ఇలా మార్చుకుంటూ ఉంటే సరిపోద్దండి. అది ఎలాగో ఇప్పుడు నేను మీకు అన్ని చూపిస్తానండి. ఓకే అండి, ఇంకా స్టార్ట్ చేద్దాం వీడియో. ఈ పాదం బిగించుకోవడం ఎలాగంటే ఫస్ట్ మనకున్న పాదం తీసేసి మిషన్కున్న పాదం నేను ఇది కూడా ఒక స్క్రూ ఉంటుందండి. ఇది కూడా మీకు ఒకసారి వీడియోలో చెప్పానో లేదో నాకు ఐడియా లేదు, లేకపోతే ఒకసారి మళ్ళీ ఇది కూడా చూపిస్తాను ఈసారి. ఇలా స్ప్రింగ్ లాగా ఉంటుందండి. మనం పెద్దగా స్క్రూ డ్రైవర్ వాడే పని లేకుండా ఇలా నొక్కితే ఇలా వస్తుంది, గ్యాప్ వస్తుంది. ఇక్కడ ఈ గ్యాప్లో ఈ పాదం పెట్టేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ స్క్రూ నొక్కి ఒకసారి మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇలా తీసేస్తాం. అంటే పెద్ద స్క్రూ డ్రైవర్ వాడే పని లేకుండా ఇది కూడా బాగుంటుందండి. ఇది కూడా మీకు ఏ మిషన్కైనా, జిగ్జాగ్ అయినా చిన్న మిషన్కైనా దేనికైనా యూజ్ అవుతుందండి. ఇది కూడా ఒకటి తీసుకోండి. ఇలా పాదం పైకి లేపుకొని ఇట్లా దీన్ని నొక్కి ఈ పాదం ఈ గాడిలో పెట్టేసుకోవాలి. ఇలా అన్నాక కొంచెం టైట్ చేసుకుంటే ఇంకా అటు ఇటు షేక్ లేకుండా ఉంటుంది. ఇది పాదం సెట్ చేసుకోవటం, మామూలుగా మిషన్ సెట్ చేసుకోవడం. తర్వాత ఈ కుట్టేటప్పుడు మీరు ఫాస్ట్ కుట్టేయకుండా పాదం పెట్టేసిన వెంటనే కుట్టేయకుండా ఇలా చూసుకోండి. సూది ఇక్కడ కరెక్ట్గా మనకి పాయింట్లో ఉందా లేదా చూసుకోండి. ఇలా కరెక్ట్గా ఇప్పుడైతే కరెక్ట్గా రైట్ సైడ్ సెట్ అయ్యి ఉంది. ఇప్పుడు మనం రైట్ సైడ్ కుట్టాలి అనుకున్నప్పుడు ఇలా వాడుకోవాలి. ఇక్కడ సూది పాదం తగలకుండా కరెక్ట్గా చివరి తగిలేలాగా చూసుకోవాలి. ఇలా అయిపోయిన తర్వాత రైట్ సైడ్ది అంటే అసలు రైట్ సైడ్ది నాకు తెలిసి నేనైతే నైంటీ పర్సెంట్ వాడినండి, లెఫ్ట్ సైడ్ది ఎక్కువ వాడుతుంటాను. మనకి అసలు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అవసరం లేదు, మామూలు కుట్టు కుట్టాలి అనుకున్నప్పుడు ఇక్కడ స్క్రూ ఉంది చూసారా, ఈ స్క్రూ లూజ్ చేసి ఇదేం ఇప్పదీయక్కర్లేదండి, ఈ పైన ఉన్నది ఏం ఇప్పదీయక్కర్లేదు, కింద ఉన్నది ఈ స్క్రూ ఉంటుంది బ్లాక్ది, ఇది లూజ్ చేసి దీన్ని నిదానంగా ఇలా ఇలా కొడితే జరుగుతుంది. చూసారా, ఇలా జరిగేటప్పుడు కరెక్ట్గా ఈ సెంటర్ మళ్ళీ ఒకసారి నిదానంగా మిషన్ గట్టిగా తొక్కకండి, సూది ఇరిగి ఇరిగిపోతుంది దాన్ని తగిలితే. ఇప్పుడు చూసారా కొంచెం సైడ్కి ఉంది. అప్పుడు కొంచెం మళ్ళీ కొంచెం దీన్ని ఇలా కొట్టుకుంటూ మనకి ఎక్కడ వరకు కావాలో సూది కరెక్ట్గా సెంటర్ వచ్చేలా చూసుకుని సూది అటు ఇటు తగలకుండా చూసుకుని టైట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మనం మామూలు కుట్టుకు చేసాం. ఇలా ఉన్నప్పుడు ఇంకా మామూలు కుట్టు వచ్చేస్తుంది, మీరు ఏది కుట్టినా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ పాదంతో బిగించిన తర్వాత మీకు నేను పాద ఆ పైపింగ్ వేయడం ఎలా కూడా చూపిస్తాను. ఆ తర్వాత ఇప్పుడు మనకి లెఫ్ట్ కావాలనుకున్నప్పుడు మళ్ళీ సూది ఇది ఎప్పుడు బిగించినా సరే సూది పైకి ఉన్నప్పుడే బిగించుకోవాలి, సూది కిందకుంటే పాదం జరగదండి, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ లూజ్ చేసి ఇలా కొంచెం జరుపుతూ ఉంటే లెఫ్ట్గా వస్తుంది. అంటే ఈ చివరికి వచ్చేయాలి, ఈ గాడి ఉంది కదా ఈ గాడి, ఇది మనం కరెక్ట్గా సెట్ చేయకపోతే మీకు పైపింగ్ కరెక్ట్గా రాదండి, చూసుకోండి. ఇప్పుడు ఇలా చూసుకుని మళ్ళీ నట్ టైట్ చేసుకోవాలి. ఎక్కువ తిప్పితే నట్టు కూడా వచ్చేస్తుంది, మళ్ళీ బిగించుకోవాలని మీకు కష్టం. కొంచెం ఇలా కొంచెం తిప్పుకుంటే చాలు, ఇంతకన్నా ఎక్కువ తిప్పకండి. ఇప్పుడు మళ్ళీ టైట్ చేసుకోండి. ఈ టైట్ చేసుకున్నాక ఇది కొంచెం అటు ఇటు షేక్ అవుతుంది కదా ఈ స్క్రూ వల్ల, ఇది కొంచెం టైట్ చేసుకోండి. మామూలు స్క్రూ అయితే ఇలా ఉండదు, ఇది టైట్ చేసేయండి. ఫుల్ టైట్ చేస్తే ఇంకా మీకు అటు ఇటు షేక్ అవ్వదు, ఇంకా ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇట్లా వేసుకోండి. ఇట్లా వేసుకున్నాక ఒకవేళ మనం పైపింగ్, ఇప్పుడు నేను పైపింగ్ వేయడం కూడా చూపిస్తాను. ఆ పైపింగ్ వేసేటప్పుడు మీకు ఆ పైపింగ్ మీదకి ఎక్కేస్తుంది తాడు మీదకి అనిపిస్తే కొంచెం పాదం జరుపుకోవాలి. ఇంకెక్కువ జరిపితే తగులుద్ది, అది గుర్తుంటుంది కదా మీకు, అందుకని ఇటు ఎక్కువ జరపక్కర్లేదని చూసుకుని జరుపుకోవాలి. ఇట్లా ఈ పాదం జరుపుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇంకా ఈ పైపింగ్ వేయడం ఎలాగో నేను వీడియో చేస్తాను. మనం పాదంతో సెట్ చేసుకుని దారం ఎక్కించుకున్న తర్వాత ఈ పాదంతో మనం ఖర్చులు కనిపించకుండా పైపింగ్ వేసుకోవడం ఎలాగో నేను చెప్తానండి. దీనికోసం అంగుళం పావు ముక్క తీసుకోండి. క్రాస్లో కట్ చేసుకుంటే బెటర్ అండి, క్రాస్లో లేకపోయినా లైన్ లైన్ తీసుకోవచ్చు. క్రాస్లో తీసుకుంటే ఇంకా సన్నగా వస్తుంది. ఇలా క్రాస్లో తీసుకుని దీని మధ్యలో ఇలా తాడును పెట్టి మీకు క్లియర్ కనిపిస్తుంది, ఇలా జూమ్లో చూపిస్తున్నాను. ఇలా మడవాలి. ఇలా మడిచి ఫస్ట్ చివరి తాడు జరిగిపోకుండా కొంచెం ఇలా సూత్తో రెండు టాకాలు వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా లేపేసి పైకి పాదం ఇట్లా పెట్టుకోండి. ఇప్పుడు దీనిలో పెట్టినప్పుడు ఖచ్చితంగా మధ్యలో ఈ తాడు వచ్చేలాగా ఉండి తాడు మీద కుట్టు పడకూడదు. మనం అలాగే పాదం సెట్ చేసుకున్నాం, మనం వేయాలన్నా కానీ ఇప్పుడు తాడు మీద కుట్టు పడదండి పాదం సెట్ అయిన తర్వాత. చూసారు కదా, కరెక్ట్గా ఈ బెజ్జం దగ్గర సూది ఎలా ఉందో అలాగే ఉండాలి. ఇలా సైడ్ వేసుకోవాలి. ఇలా వేసేటప్పుడు దీన్ని లాగక్కర్లేదండి, తర్వాత లాక్కుంటే టైట్గా వస్తుంది. ఇప్పుడు లాగితే మీకు మళ్ళీ సాగిపోయి లూజ్ వచ్చేస్తుంది. లాక్కుండా ఇలా లూజ్గానే పట్టుకొని కుట్టేసుకోవాలి. తాడు వరకు టైట్గా ఉందో లేదో చూసుకోవాలి లోపల, అంటే లూజ్ వస్తే పాదం కిందకి ఎక్కేసి పడుద్ది. ఇలా మొత్తం సైడ్ కుట్టేసుకోవాలి. ఇది మనకి తాడు ఎంతవరకు కావాలో జాకెట్కి ముందే కొలుసుకుంటాం కదా, ఆ కొలుసుకున్న ప్రకారం ఇది మొత్తం ఇలా కుట్టేసుకోవాలి. ఇది మొత్తం చివరి దాకా వేసేసుకుని ఎక్స్ట్రా ఉన్న ఖర్చులు కట్ చేసుకోవాలి తర్వాత. ఇప్పుడు సింగిల్ పాదం అయితే కరెక్ట్గా సూది ఇలా సెట్ చేసుకుని కుదరదు. కొన్ని మిషన్లు సెట్ అవుతాయి, కొన్ని మిషన్లు సెట్ అవ్వవు, కొంచెం అటు ఇటు అవుతుంటుంది, ఒక్కోసారి తాడు మీదకి వచ్చేస్తుంటుంది. అది ఈ పాదం అనుకోండి, ఇక్కడ స్క్రూ ఉంది కాబట్టి మనకి ఎంత కావాలో అంత అడ్జస్ట్ చేసుకోవచ్చు మనమే. అందుకని సింగిల్ పాదం కన్నా ఇది బాగుంటుంది. చూడండి, ఆన్లైన్లో ఉన్నాయండి, రెండు వందల యాభై నుంచి మూడు వందలు మూడు వందల యాభై రూపాయల లోపు ఉంటాయండి. ఒక్కొక్క దానిలో ఒకలా ఉన్నాయి, చూసి కొనుక్కోవచ్చండి. ఇలా మొత్తం కుట్టేసిన తర్వాత ఇప్పుడు ఇది కొంచెం లూజ్గా ఉంటుంది చూడండి, ఇటు సైడ్ ఇట్లా లూజ్గా ఉన్నట్టుగా ఉంటుంది, అంటే టైట్గా వచ్చేసి లూజ్గా ఉంటుంది, అంటే తాడు అటు జరిగేలాగా. ఇప్పుడు దీన్ని స్టార్టింగ్ నుంచి ఇక్కడ నుంచి పట్టుకుని ఈ తాడు ఇలాగే ఉంచేసి ఈ క్లాత్ వరకు ఇలా లాగుతూ రావాలి. ఇలా లాగుతూ వస్తే లూజ్ వస్తుంది చూసారా, ఈ లూజ్ మొత్తం వచ్చేటప్పటికి మీకు తాడు సన్నగా వస్తుంది. ఇలా మొత్తం లాగేసేయాలి. ఇలా మొత్తం చూసారా ఎంత ఎక్కువ వస్తుందో. అది మనం ఫస్టే లాగినా ఈ లూజ్ రాదండి, అందుకని ఇప్పుడు మన లూజ్ కుట్టేసిన తర్వాత ఇలా లాక్కోవాలి, అప్పుడు నీట్గా ఉంటుంది. మీకు బోటిక్లో వచ్చినట్టుగా సన్నగా రావాలంటే ఇలా చేస్తేనే వస్తుంది. ఇది ఖర్చులు కనిపించకుండా కుట్టే విధానం. ఖర్చు బయట కనిపించిన కుట్టేది వేరే ఉంటుందండి, అదైతే మామూలు పాదంతోనే కుట్టేయచ్చు. నేను అది ఆల్రెడీ ఇద్దరు షార్ట్స్లో చేశాను, మళ్ళీ ఒకసారి వీడియో కూడా చేస్తానండి. ఇలా మొత్తం ఈ లూజ్ అంతా లాగేసుకోవాలి చివరి దాకా. ఇలా లాగేసిన తర్వాత ఖర్చు పాదం ఖర్చు ఉంచుకుని ఎక్స్ట్రా ఉందంతా కట్ చేసేసుకోవాలి. ఇట్లా మొత్తం పాదం ఖర్చును ఇలా కట్ చేసుకుని ఇప్పుడు మనం వాడేది లెఫ్ట్ సైడ్ వాడుతున్నాం కాబట్టి నాకు ఇది అలవాటు. కొంతమంది రైట్ సైడ్ వాడతారు అనుకోండి, దీన్ని అటు సైడ్కి జరుపుకుని ఇట్లా ఇటు నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను లెఫ్ట్ సైడ్ పెట్టాను కాబట్టి మనం రైట్ సైడ్ నుంచి మొదలు పెట్టుకోవాలి. ఇలా లైనింగ్ ముందు మన లైనింగ్ మీద పెట్టుకుని, అంటే లైనింగ్ కరెక్ట్గా కట్ చేసుకుంటాం కాబట్టి లైనింగ్కి ఇలా పెట్టుకుని పావు ఇంచు ఖర్చు వచ్చేలాగా నెక్ సైడ్ పెట్టుకుని ఇలా ఈ ఇది బయటకు ఉండేలాగా, అంటే తాడు బయటకు ఉండేలాగా ఈ పాదం పక్కన ఇందాక మనం కుట్టాం కదా ఆ కుట్టు పక్కనే కుట్టు వచ్చేలాగా ఇట్లా నీట్గా వేసుకోవాలి. ఇప్పుడు కలకత్తా వాళ్ళు మన బోటిక్ వాళ్ళు వేసేది సేమ్ ఇలాగే వస్తుంది, ఖర్చులు కనిపించకుండా నీట్గా ఉంటుంది. సేమ్ ఇదే, దానికి ఇంకా వేరే ఏమి ఉండదండి. ఇది నేర్చుకుంటే సేమ్ మీరు అలా వేసుకోవచ్చు. దీనికి మీకు ఈ పాదం తీసుకుంటే ఈ పాదం తీసుకోండి పర్లేదు, లేదంటే సింగిల్ పాదం ఉంటే సింగిల్ పాదంతో అయినా చేయొచ్చు. దీనికోసం మిమ్మల్ని పాదం కొనమని నేను చెప్పట్లేదండి, ఆ పాదం అయినా వాడుకోవచ్చు. ఈ పాదం ఉంటే కొంచెం ఈజీగా ఉంటుంది అని చెప్పాను అంతేనండి. ఇలా చుట్టూ కొంచెం లైట్గా ఈ తాడుని లాగి పట్టుకుని ఈ నెక్ ఎలా ఉందో షేపు అదే రకంగా వేసుకురావాలి ఫస్ట్.
కలకత్తా వాళ్ళు కుట్టేదాన్ని ఇలాగే ఖర్చులు కనిపించకుండా నీట్గా ఉంటాయండి. అది కుట్టడం మనమైనా కుట్టేసుకోవచ్చు. ఒకసారి చూసినప్పుడు ఇలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఫస్ట్ ఇలా నెక్ కుట్టేసిన తర్వాత ఇది కట్ చేసేసుకుని ఇప్పుడు దీన్ని ఒరిజినల్ మీద పెట్టుకోవాలి. ఇలా కుట్టేసాం కదా, చూసారు కదా, ఎడ్జ్ కరెక్ట్గా ఎడ్జ్ని పడుతున్నట్టు కుట్టు ఇక్కడ పడుద్ది. ఇప్పుడు ఒరిజినల్ బ్లౌజ్ తీసుకుని దీన్ని మంచిగా పెట్టుకోవాలి. అంటే మనకి ఇప్పుడు ఇక్కడ ఉంది కదా బల్ల మీద, ఇది మంచిగా ఉండాలి. దీని మీద ఇప్పుడు తిరగల్లో పెట్టుకోవాలి. తిరగలి అంటే చెప్పాను కదండి, పోయినసారి వీడియోలో కూడా చెప్పాను, లోపల పక్క అనమాట. ఇందాక ఇదేమో బయట పక్కది పెట్టుకున్నాం, ఇదేమో లోపల పక్కకి, అంటే ఈ తాడు మధ్యలో ఉండేటికి రెండింటికి మధ్యలో ఉండేలాగా పెట్టుకోవాలి. మధ్యలో పెట్టుకున్నాక ఈ సెంటర్ నుంచి సమానంగా చూసుకోండి. ఇలా పైకి వచ్చిందో లేదో చూసుకోండి, ఇటు ఇటు కూడా వచ్చిందో లేదో చూసుకోండి. ఎక్కువ తక్కువలు ఉంటే మళ్ళీ తర్వాత ఇబ్బంది పడతారు ఒక సైడ్ నుంచి కుట్టుకొస్తే. అందుకని ముందు మధ్యలో చూసుకుని కుడితే ఇక్కడ మధ్య నుంచి కుట్టుకెళ్ళిపోవచ్చు. లేదు ఇలా పట్టుకుని కుట్టగలం అనుకుంటే ఇక్కడ నుంచి చూసుకుని ఇట్లా చూసుకుని ఇప్పుడు మళ్ళీ మూడో కుట్టు, అంటే ఇంత ఫస్ట్ మనం థ్రెడ్ కుట్టింది, ఆ తర్వాత ఈ పార్ట్ కుట్టిన కుట్టు, ఇప్పుడు మళ్ళీ కుట్టు మూడో కుట్టు, ఈ మూడు ఒకే లెవెల్లో పడాలి. ఇదే రకంగా కుట్టేసుకురావాలి. ఇప్పుడు మన పైపింగ్ థ్రెడ్ ఎక్కడ ఉంది, రెండింటి మధ్యలో ఉంది. మనం ఈ కుట్టేసి ఈ ఖర్చు మొత్తానికి డాట్స్ పెట్టి తిరగలు తీసిన తర్వాత, అంటే లోపల తిప్పేసిన తర్వాత అప్పుడు తాడు బయటకు కనిపిస్తుంది. ఇప్పుడు ఇది కుట్టేటప్పుడు కూడా ఎక్కడ లూజ్ రాకుండా చూసుకుని కుట్టుకోండి. ఇది ఒకసారి కుట్టేస్తే మీకు ఈజీగానే ఉంటుందండి. ఫస్ట్ కాబట్టి బో చాలా కష్టం అన్నట్టుగా అనిపిస్తుంది, తర్వాత తర్వాత మీకు ఈజీగానే ఉంటుందండి. ఇలా చూసుకోండి సమానంగా. ఈ షేప్ని ఎక్కడ అవుట్ అవ్వకుండా కరెక్ట్గా షేప్ ఎలా ఉందో అలా పట్టుకుంటూనే వేసుకురావాలి. ఇలా కుట్టేసిన తర్వాత మొత్తం ఇప్పుడు ఈ ఖర్చుకి ఇలా డాట్స్ పెట్టుకోవాలి. డాట్స్, నాట్స్, కట్స్ ఇలా అంటున్నారు కదా రకరకాలుగా, ఇలా పెట్టుకోండి ఎన్నిటికి. ఇలా అంతా పెట్టేసిన తర్వాత ఇప్పుడు లైనింగ్ పార్ట్ మీద మళ్ళీ ఎడ్జ్ కుట్టేసుకోవాలి. ఇలా మొత్తం పెట్టేసిన తర్వాత దీన్ని ఇలా పైకి తీస్తే ఇప్పుడు ఇలా ఉంటుంది తాడు. మీకు చూసారా ఎంత సన్నగా వచ్చిందో, కనిపిస్తుందా మీకు? ఇలా సన్నగా నీట్గా వస్తుంది. ఇది పెద్ద కష్టమేం కాదండి, మీరు ఇలాంటి పాదం ఉంటే ఈజీగా ట్రై చేయొచ్చు. ఇప్పుడు ఇలా లోపల పక్క ఎడ్జ్ కుట్టేసుకోవాలి. ఈ ఎడ్జ్ కుట్టేయకుండా కూడా తిప్పొచ్చు, కాకపోతే ఏమవుతుందంటే నెక్ ఎప్పుడైనా బ్లౌజ్ టైట్గా ఉన్నప్పుడు క్లాత్ బయటకు వచ్చేస్తుంది. ఇలా ఇన్ని కుట్లు ఉంటా, ఇప్పుడు ఇది మూడో కుట్టు పడుతుంది దీనికి, మళ్ళీ పైన ఇంకో కుట్టు కూడా వేస్తాం. ఇన్ని కుట్లు వేయడం వల్ల గట్టిగా ఉంటుంది. ఇప్పుడు కస్టమర్స్ కూడా అనుకుంటారు, అబ్బా ఇవి వేసిన పైపింగ్ ఎందుకు ఇంత రేట్ తీసుకున్నారు, ఏంది పైపింగ్ వేసింది అంటారు. కానీ ఇన్ని కుట్లు వేస్తున్నాం మనం, ఇప్పుడు ఇన్ని కుట్లు వేసుకుంటున్నాం, ఇది వేయడానికి స్లోగా వేస్తున్నాం, ఇవన్నీ అర్థం చేసుకోవాలండి కస్టమర్స్. వాళ్ళకి ఎన్నో తక్కువ కావాలని చెప్పి అనుకుంటారు.
ఇలా ఇన్ని కుట్లు వేయడం వల్ల గట్టిగా ఉంటుందండి. కొంతమంది రఫ్గా కుట్టేస్తారు, వాళ్ళు కుట్టేసింది కూడా బాగానే ఉంది అనిపిస్తుంది, కానీ గట్టిగా ఉండదు. అదొకటే తేడా ఉంటుందండి. చూసారా ఎంత సన్నగా వచ్చిందో? ఈ పాదం వల్ల ఇంత సన్నగా వచ్చిందండి. మామూలు మన సింగిల్ పాదం అయితే ఇంత సన్నగా రాదు, కొంచెమైనా లావు వస్తుంది. ఇప్పుడు సైడ్ పాదం కుట్టేసుకోవాలి. పాదం కుట్టేసుకోవాలి అంటే ఎలా వేసుకోవాలంటే ఇప్పుడు ఈ లైన్గా సెంటర్ చూసుకోండి, ఇదే పాదంతో ఉంచి, లేదంటే ఇప్పుడు తీసేసి నార్మల్ పాదం పెట్టుకుని వేసుకోవచ్చు. అంటే ఇంక మన చేతులకి అన్నిటి పైపింగ్ వేయాలి కాబట్టి నేను ఈ పాదాన్ని ఇలాగే ఉంచుతున్నాను. కరెక్ట్గా ఇలా సెంటర్ పెట్టేసుకుని వేసుకుంటున్నాం. ఇప్పుడు ఇలా పాదం కొట్టేసుకెళ్ళిపోవచ్చు. తాడు ఈ మధ్యలో వచ్చేటట్టుగా, ఈ తాడు ఈ మధ్యలో వచ్చేలాగా వేసాం చూసారు కదా. ఇలా పెట్టుకుంటూ ఎడ్జ్ కుట్టేసుకోవచ్చు. ఇంతేనండి, ఈ పాదాన్ని ఇలా ఉపయోగించుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన వీడియోస్ సోమవారం నుంచి డైలీ మీకు వీడియో వస్తుందండి. అది కటింగ్స్ నేను మళ్ళీ ఫస్ట్ నుంచి అన్ని వివరంగా చెప్తాను. మీకున్న డౌట్స్, షోల్డరు, మొన్న ఒక సిస్టర్ అడిగారండి, షోల్డర్ని మూడు భాగాలు ఎందుకు చేసుకోవాలి అని అడిగారు. అలాంటి డౌట్స్ అన్నీ నేను ఒక్కొక్కటి ఒకటి అన్ని క్లియర్ చేస్తానండి నెక్స్ట్ వీడియోలో. తప్పకుండా మీకు వీడియోస్ అయితే డైలీ వస్తాయండి. ఇంకా చూసారా ఎంత సన్నగా ఎంత నీట్గా వచ్చింది ఇది. ఇదేనండి బోటింగ్ స్టైల్. ఇటు పక్కన ఇలా ఉంటుంది, ఇటు పక్కన ఇలా ఉంటుంది. మీకు తాడు కూడా చక్కగా నీట్గా ఉంటుంది, ఎక్కడ సాగిపోవడం కానీ ఏమి ఉండదు. షేప్ ఎలా ఉందో అలాగే ఉంటుంది. దీన్ని ఐరన్ చేస్తే ఇంకా నీట్గా ఉంటుంది.